హాయ్ గైస్, నేను మీ మినారావు. నా వెనకాల ఉన్న ఇలా కుప్పలు ఉన్నాయి కదా, ధాన్యం కుప్పలు, అది ఎలా కూడబెట్టాలో ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ముందుగా కిందన గడ్డి వేయాలి. గడ్డి వేసిన తర్వాత ఇలాగ పేర్చుకోవాలి లైన్గా.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం.
ఆ గడ్డి ఎంతవరకు వేసామో అంతవరకు పేర్చుకోవాలి. పేర్చిన తర్వాత ఇలా కట్టలు తీసుకొచ్చి రౌండ్గా పెట్టాలి, సర్కిల్ మోడల్లో
దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
రౌండ్గా నీట్గా పెట్టుకోవాలి. రౌండ్గా పెట్టిన తర్వాత ఇలా రౌండ్గా పెట్టుకుని సర్దేసుకోవాలి. సర్దుకున్న తర్వాత ఇలా తాళ్ళు తీసేయాలి. లైన్గా తాళ్ళు తీసి దానిపైన మళ్ళీ సర్దాలన్నమాట.
Side misi anbar re side misi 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 misi
సఫియా side
ndar sapa
ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా?
Anda kuda buli sobe kulbusia. Banus bai ampe
ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా?
nangan lu banus bai bar. Kan jannal wasa buli buli kot hede
ప్రేమంటే ఏమంటే చెప్పేసి మాటుంటే ఆ మాటకి తెలిసేనా ప్రేమంటే? అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ ప్రేమంటే.
అలా తాళ్ళు తీసిన తర్వాత ఇలా సర్దేసుకొని దాని మధ్యలో ఇలా మళ్ళీ సర్దుకుని రావాలి. లైన్గా సర్దాలన్నమాట, లేకపోతే జారిపోద్ది కిందకి.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే?
এটা అనమాట ఆమె ଦେଖିଲୁ అదా ଜାମନାରଲେ ସେ ବକଲାଇ ଖାଇ
సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిలుపేదంటే?
మళ్ళీ సేమ్ అలాగే మొదటిగా ఎలా చేసామో అలాగే కట్టలు తీసి పెట్టుకుని మళ్ళీ తాళ్ళు తీసి అలాగా లైన్గా పేర్చుకుంటూ రావాలి. కింద ఉన్న వాళ్ళేమో అది కట్టలు అందించడం చేస్తుంటారు. ఇలా సర్దుకుంటూ ఉండాలి మా కింద వాళ్ళు, లేకపోతే జారిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత నేను పైకి ఎక్కేసాను. పైకి ఎక్కేసిన తర్వాత కింద నుంచి వీడియో తీయండి అంటే ఎవడు తీయలేదు. నేను కింద దిగి వీడియో తీసే టైంకి చీకటి అయిపోయింది అనమాట.
మండే కొలిమి నడకందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే పంటే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే తనువ.
తర్వాత వీడియో ఏం తీయలేదు నేను, ఆ చీకట్లో ఏం కనబడదనేసి వీడియో తీయలేదు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫాలో కొట్టడం మాత్రం మర్చిపోకండి గాయ్స్.